నెల్లూరులోని మంత్రి క్యాంపు కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పంపిణీ చేశారు. కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని, నిరుపేదలకు ఎల్లప్పుడూ తమ ప్రభుత్వం అండగా ఉంటుందని రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు.
నెల్లూరులోని నారాయణ మెడికల్ క్యాంప్ కార్యాలయంలో ఆదివారం సాయంత్రం ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి నారాయణ పాల్గొని 15 మంది లబ్ధిదారులకి 17,82,382 విలువ చేసే చెక్కులను అందజేశారు. చెక్కులు అందుకున్న లబ్ధిదారులు రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu, మంత్రి నారాయణలకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ ఉగాది పండుగ పర్వదినాన పేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ రోజు 15 మంది పేదలకు సీఎం సహాయ నిధి నుంచి ఆర్థిక సహాయం అందిందని అన్నారు. సీఎం సహాయ నిధి ద్వారా లక్షల మందికి ముఖ్యమంత్రి chandrababu naidu అండగా నిలుస్తున్నారని కొనియాడారు. నిరుపేదలకు మంచి చేయాలన్న ఉద్దేశంతోనే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను సీఎం chandrababu naidu లబ్ధిదారులకు అందజేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు పాల్గొన్నారు.
మన కుర్రోడు నవ్వుతున్నాడు చూడు.
బయట.
అది.
ఈరోజు నెల్లూరు సిటీలో 15 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వటం జరిగింది. 15 మందికి ఉగాది రోజు పేదల నిరుపేదలు ఎవరైతే సీఎం రిలీఫ్కి అప్లై చేసుకున్నారో అనేక కారణాలు, మెజారిటీ హెల్త్ కారణాలతో వాళ్ళకి మొత్తం 17,82,382 రూపాయలు ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. ఆ చెక్కులన్నీ ఆ 15 మందికి యాక్చువల్గా పంపిణీ చేశాం. 4వ డివిజన్లో ఒకరికి, 6వ డివిజన్లో ఒక ముగ్గురికి, 8వ డివిజన్లో ఒకరికి, 9వ డివిజన్లో ఒకరికి, 10వ డివిజన్లో ఒకరికి, 16 డివిజన్లో ఇద్దరికి, 39వ డివిజన్లో ఒకరికి, 42లో ఒకరికి, 48వ డివిజన్లో ఒకరికి, 50వ డివిజన్లో ఒకరికి, 53వ డివిజన్లో ఒకరికి. ఈ విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ నిధి నుంచి 17,82,382 మంది ఇంత మొత్తంలో 15 మందికి సహాయం చేసిన ముఖ్యమంత్రి గారికి ఆ ప్రజల తరపున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ విధంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు లక్షల మందికి ఈరోజు వారి యొక్క సహాయ నిధిని చేస్తున్నారు. ఎందుకంటే అనుకోకుండా కొన్ని కారణాల వల్ల కొన్ని హెల్త్ బాగాలేకుండా రావటం, వాళ్ళు పెట్టుకోలేకుండా పోవటం అటువంటి జరుగుతుంటే వాళ్ళని ఎమ్మెల్యేల ద్వారా యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు రిప్రజెంటేషన్స్ తీసుకొని వాటిని స్క్రూటినైజ్ చేశారు. ఇలా చేసేందుకు మరొకసారి ముఖ్యమంత్రిగా ప్రత్యేకమైన ధన్యవాదాలు నెల్లూరు ప్రజల తరఫున.